ఏ మా వైభవము! ఆ శ్రీ వైకుంఠమే మన కళ్యాణదుర్గమునకు దిగి వచ్చినట్లున్నది. కళ్యాణ చక్రవర్తిని చూడడానికి 1000 కండ్లైనా చాలవు కదా. మన కళ్యాణదుర్గములో ఇంత వైభవంగా మన వెంకటేశ్వరుని దర్శనం లభిస్తుందని ఏనాడైనా మనము కలగన్నామా? శ్రీనివాస గోవింద, నీ నామాలు పలుకుతూ ఉంటే ఈ భూమి మీదికి నీవు దిగి వచ్చినట్లుందయ్యా. నీ రూపాన్ని చూస్తూ ఉంటే మా జీవితాలు ధన్యమవుతున్నాయి. ఓ దివ్య పురుష, ఓ కళ్యాణ చక్రవర్తి శ్రీనివాస వైకుంఠవాస గోవింద, ఏమి నీ వైభవము, ఏమి మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతము. నిజంగా నా జన్మ తరించిపోయిందయ్యా నీ యొక్క దివ్య దర్శనాన. నీ పాదాబ్జములను ఒక్కసారి తాకి తరించాలని నాకు మరీ మరీ కోరికగా ఉంది. నీ వైభవాన్ని చూసి ఇతర దేవాది దేవతలకు నమ్మ శక్యం కానంత దివ్య రూపము, దివ్య మంగళ రూపము. నీవు లక్ష్మీ సమేతుడవై కళ్యాణ రూపుడవై ఆ పాల సముద్రము మీద నీవు తేలియాడుతూ ఉంటే నీ యొక్క ఆదిశేషుని నీడలో నీవు పవళించి ఉండగా లక్ష్మీదేవి నీ పాదాల చెంత సేవిస్తూ ఉంటే ఆహా, ఏమి ఆ వైభవము! శ్రీ మహావిష్ణువు ప్రభు ఈ దీనులను దయచూసి కరుణించి మోక్షాన్ని ప్రసాదించవయ్యా. ఓ శ్రీనివాస, ఓ కలియుగ దైవమా, కరుణామయి, కాపాడు తండ్రి, కాపాడు.